తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలను రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తెలుగు జాతికి ఎన్టీఆర్ చేసిన కృషిని తెలుగుదేశం నేతలు కొనియాడారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వించిపేటలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మైనారిటీ నేత ఎంఎస్ బేగ్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమానికి మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరై కేక్ కట్ చేసి ఆనందం పంచుకున్నారు. కృష్ణా జిల్లా బంటుమిల్లిలోని తెలుగుదేశం కార్యాలయంలో పార్టీ జెండా ఆవిష్కరించి అనంతరం ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించారు. వేడుకల్లో తెదేపా, జనసేన, భాజపా నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తెలుగు ప్రజల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ అని తెదేపా నేత కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లా ఐతవరంలో తెదేపా నేతలు వసంత నాగేశ్వరరావు, వసంత కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలుగు జాతి ఉన్నంతకాలం ఎన్టీఆర్ ఖ్యాతి ఉంటుందని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తెదేపా కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అంటూ ఎన్టీఆర్ ఇచ్చిన నినాదం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని తెదేపా నేతలు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు నిర్వహించారు. తెదేపా అభిమానులు, కార్యకర్తలు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పేద బలహీన వర్గాల వ్యక్తులను రాజకీయాల్లోకి తెచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు అని కొనియాడారు. మహిళలకు ఆస్తి హక్కు కల్పించి బీసీలకు రిజర్వేషన్ అమలు చేశారని గుర్తు చేశారు. వైఎస్ఆర్ జిల్లా కమలాపురం తెదేపా కార్యాలయంలో ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమంలో తెదేపా కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.